అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి? నేనైతే ఇంకా అలాగే ఉందండి. నా కాలు అయితే ఇంకా కొంచెం లైట్గా కొద్ది కొద్దిగా అయితే నేను నడుస్తున్నాను. కాలు ఫ్రాక్చర్ అయిన కాలు కొద్ది కొద్దిగా నడవడానికి అయితే వస్తుంది అంతే. ఇలా స్టాండ్ పట్టుకొని వంటింట్లోకి వచ్చి ఈరోజైతే మేక కాళ్ళ కూర చేయాలని వచ్చాను నేనైతే. మేక కాళ్ళ కూర టేస్టీ టేస్టీ ఉండే ఎంతో రుచికరమైన గ్రేవీతోటి చేస్తున్నాను. ఇంకా అలాగే దోశ చేస్తున్నాను. ఇందులోకి దోశ ఇప్పుడు మార్నింగ్ టిఫిన్కి చేస్తున్నాను. ఈ మేక కాళ్ళు చూడండి, ఈ విధంగా అయితే చిన్నగా బాగా కాల్చి కట్ చేసి ఇచ్చారు కదండి. వీటిని తీసుకొని రెండు సార్లు అయితే బాగా శుభ్రంగా పైన అంతా మసి ఉంటుంది కాల్చింది, అదంతా అంత నీట్గా కడిగేసి ఇలా ఒక పెద్ద గిన్నెలో వేసి అయితే పెట్టుకున్నాను. దీంట్లోకి రెడీగా పక్కన అన్ని మసాలాలు ఉంచుకున్నాను అన్నమాట నేనైతే. రెండు చెంచాల అల్లం ఎల్లిపాయలు కొత్తిమీర పేస్టు, మూడు చెంచాల కారం పొడి, హాఫ్ చెంచా పసుపు పొడి, ఒకటిన్నర చెంచా స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వచ్చేసి garam masala powder, home made garam masala powder, పావు చెంచా వచ్చేసి మెంతాల పౌడరు, మెంతాల పొడి, మెంతి పొడి, మెంతి పొడి కాదు మెంతాల పౌడరు, మెంతాలు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పౌడరు, ఉప్పు తగినంత ఉప్పు, ఇంకా అన్నీ ఇలా వేసేసాను చూడండి. అన్ని మసాలాలన్నీ వేసేసి ఇలా పెద్ద వెడల్పాటి గిన్నెలో అయితే బాగా అన్ని మసాలాలన్నీ పట్టే మాదిరి అయితే చక్కగా కలపాలన్నమాట వీటిని. తర్వాత దీన్ని గిన్నెలో పెట్టిన తర్వాత కలపడానికి రాదు కాబట్టి ముందే బాగా కలుపుకొని రెడీగా చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే అన్నీ కలిపి ఒక పావు గంట సేపు ఇలా పక్కన పెట్టేసుకోవాలన్నమాట, మూత పెట్టేసి. ఇంక దీన్ని చేయడానికి ఒక పెద్ద ఉల్లిగడ్డ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కుక్కర్లోనే వండాలి దీన్ని అయితే. కుక్కర్ పెట్టి స్టవ్ పైన బాగా ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేయాలి దీనికి. ముందుగా కొద్దిగానే మెంతాకు మెంతం కూర కొద్దిగా వేసాను అనమాట. కొద్దిగా మెంతం కూర వేసేసి ఉల్లిగడ్డలు వేసి అవి కొద్దిగా వేగగానే నాలుగు బిర్యానీ ఆకులు అయితే వేసేసాను. అవి చిన్నగా లైట్గా వేయిస్తున్నారు చూడండి. ఇవి కొద్దిగా బాగా బాయిల్ కావాలి, బాగా వేగాలి ఉల్లిగడ్డలు వచ్చేసి. ఇంకా పెద్ద సైజు రెండు టమాటా పండ్లు కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను చూడండి. అవి మంచిగా వేగగానే ఇవి తీసుకువెళ్ళి మనం రెడీగా పెట్టుకున్న మేకపోతు కాళ్ళు అన్నీ రెడీగా పెట్టుకున్నాం కదండి, మసాలాలను కలిపి పెట్టుకున్న దీన్ని తీసుకొని అందులోకి వేసేయాలన్నమాట. ఉల్లిగడ్డలు మాత్రం పచ్చి పచ్చిగా ఉండకూడదు, బాగా వేగాలి. లైట్గా బ్రౌన్ కలర్ రావాలన్నమాట. అలాగే పచ్చి పచ్చిగా ఉండకూడదు, మరీ బ్రౌనిష్ కలర్గా కూడా కాకూడదు అనమాట. పూర్తి బ్రౌన్ కలర్గా అయిపోతే అంత వేస్ట్, అందులో ఏమి ఉండదు, తినడానికి కూడా వేస్ట్, అది అసలుకి రుచి కూడా ఉండదు అసలుకి. కొద్దిగా లైట్గానే వేగాలి అంతే, గోరు లైట్గా వేయించి వేయిస్తే చాలన్నమాట. ఉల్లిగడ్డలు వచ్చేసి రెండు పెద్ద ఉల్లిగడ్డలు కట్ చేశాను నేనైతే.
మొత్తం అందులోకి అంతా వేసేసి కాళ్ళ కూర అంతా వేసి బాగా కలపాలన్నమాట. గరిటెతోని బాగా కలిపేసి దాన్ని మూత పెట్టి రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వాలి బాగా. చూడండి, చాలా చక్కగా అన్నీ అయితే కలిపేసాను చూడండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేయాలి. మంచిగా ఉడుకుతుంది చూడండి. లైట్గా మంటనైతే తక్కువ తక్కువగా పెట్టేసి బాగా వేయి మగ్గనివ్వాలి. ఆయిల్లోనే మంచిగా మగ్గాలి కాసేపు. ఆ మసాలాలు అన్నీ కూడా ఆయిల్లో మగ్గితే చాలా టేస్ట్ వస్తుందన్నమాట మన గ్రేవీ కూడా. ఇప్పుడు వచ్చేసి ఇంపార్టెంట్ ఇంకా దీనికి మసాలా పేస్ట్ రెడీ చేసుకున్నా చూడండి. నేనైతే మిక్సీ జార్లో పేస్ట్ రెడీ కొంచెండి. ఈ పేస్ట్ ఏమిటంటే కొద్దిగా జీలకర్ర, వేయించిన జీలకర్ర పొడి, రెండు పెద్ద టమోటా పండ్లు, ఒక పావు కొబ్బరి గిన్నె అనమాట. అంటే ఒక ఆల్మోస్ట్ ఒక నాలుగు వేలంత కొబ్బరి, ఒట్టి కొబ్బరి తీసుకొని చిన్నగా కట్ చేసి అయితే ఆ మొత్తం అయితే పేస్ట్ చేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఈ పేస్ట్ వల్ల మంచిగా గ్రేవీ అయితే చాలా బాగా వస్తుంది. టమాటా పండ్లు ఖచ్చితంగా వేయాలి. టమాటా పండ్లు వేసి చేస్తేనే ఈ కాళ్ళ కూర అనేది చాలా రుచిగా అయితే ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేయండి, నచ్చితే చాలా బాగుంటుంది. చూసి రాని వాళ్ళు ఇలాగే చేసుకోండి. ఒకసారి ఇలా కూడా చేసి చూడండి. కొంతమంది చింతపండు పులుసు పోస్తుంటారు కొద్దిమంది, మేమైతే చింతపండు పులుసు పోయామన్నమాట. మా మా సైడ్ ఇలాగే చేస్తాం మేమైతే, రాయలసీమ స్టైలు మేక కాళ్ళ మేకపోతు కాళ్ళ కూర. ఇది బాగా ఆయిల్లో మగ్గాక కొద్దిసేపు చూడండి, ఐదు నిమిషాలు బాగా ఆయిల్లో ఉడికింది మంచిగా. ఆయిల్ అంతా పైకి తేలి బాగా ఉడికి మంచిగా ఉన్నప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అప్పుడు ఈ మనం చేసి పెట్టుకున్న గ్రేవీ మొత్తం అయితే అందులోకైతే వేసేస్తున్నాను నేనైతే. ఈ గ్రేవీ అంతా కూడా బాగా అంత మనం కాళ్ళ కూరకు అంతా బాగా పట్టేలాగా బాగా కలపాలి. ఒక ఐదు నిమిషాల సేపు అది కూడా అలాగే మంచిగా ఆయిల్లో మగ్గనివ్వాలన్నమాట. బాగా మాడిపోనీయకూడదు అసలుకి. మంట మాత్రం ఎక్కువ పెట్టకూడదు. మంట చిన్నగా పెట్టి బాగా కలుపుతూ మగ్గబెట్టాలి. ఒక ఐదు నిమిషాల సేపు బాగా మగ్గిన తర్వాత మాత్రమే మనము ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలన్నమాట. మనకు తగినన్ని వాటర్ పోసేయాలి. నేనైతే రెండు చెంబుల నీళ్లు పోసాను. ఇవి ఉడకటానికి చాలా టైం పడుతుంది.
వాటర్ ఎక్కువగా వేయాలన్నమాట. అందుకనే తక్కువ వాటర్ వేసి ఉడికిస్తే మాడిపోతాయి. అందుకే బాగా వాటర్ ఎక్కువగా, నీళ్ళు ఎక్కువగా పోసి మాత్రమే మంచిగా ఉడకనివ్వాలి. హోమ్మేడ్ గరం మసాలా పౌడరు నేను ఇంట్లో తయారు చేసింది. సుగంధ పరిమళ ద్రవ్యాలు అంటారు అన్ని వాటిని. చెక్క, యాలకులు, లవంగ, మొగ్గ, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, జాజికాయ, జాపత్రి, ఇలా ఆల్మోస్ట్ మనం ఇంట్లో మనకు ఏవి మనకు ఇంట్లో అవైలబుల్గా ఉంటాయో మనం అవన్నీ కూడా నేను అన్నీ రెడీగా పొడి చేసి పెట్టాను. ఆ పౌడర్ వేసాము, హాఫ్ స్పూన్ వేసాము. మంచి సువాసనలో వస్తుంటుంది అనమాట. గ్రేవీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మన ఛానల్లో ఉంది. నేను చాలా హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ నేను ఇంట్లోనే చేసి పెట్టాను. ఆ పౌడర్ని చూడండి, మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇంట్లో చేసి మనం డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఇక అది ఏ వంటకైనా సరే, మనం కర్రీకైనా సరే, మటన్కి, చికెన్కి, చేపల పులుసుకి, దేనికైనా సరే, బిర్యానీకి, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, అది వెజిటేబుల్ బిర్యానీ ఏది చేసినా కూడా అది కొంచెం వేస్ట్ చేసామంటే తగినంత వేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. దోశ పిండి చూడండి, దోశలు వేస్తాము. ఒక సైడ్ అయితే దోశలు వేసి పక్కన పెట్టేశాను. దోశలోకి కానీ, చపాతీలోకి, పూరీలోకి, రొట్టె, జొన్న రొట్టెలోకి, అన్నంలోకి, అన్నింటిలోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఇలా చేస్తున్న మేకకాళ్ళ కూర అనమాట. మేము టిఫిన్కి దోశ వేసామన్నమాట. ఇంక దోశలోకి ఇప్పుడు ఇది తింటున్నాము. ఇక మధ్యాహ్నంకి మధ్యాహ్నంకి అయితే అన్నం చేశాను అనమాట. అన్నంతో మేకకాళ్ళ కూర. ఇది చూడండి, నా స్టాండు స్టాండ్ పట్టుకొని వచ్చి స్టాండ్ పక్కన పెట్టేసి చిన్నగా అటు ఇటు తిరుగుతూ అందుకుంటున్నాను చూడండి అన్నింటినీ. స్టాండ్ లేకపోతే నేను నడవలేను అనమాట. చిన్నగా నడుస్తూ చూడండి, అదే కాలు, నా కుడి కాలు పాదం కనమాట. ఎముకలు వచ్చేసి రెండు చోట్ల విరిగిపోయాయి. ఇప్పుడు సెట్ అవుతుంది ఇంకా నెమ్మదిగా. దాదాపుగా రెండు నెలలు అయిపోయింది ఇప్పటికే. ఇక ఈ జూలై అంతా ఉన్న తర్వాత మళ్ళీ చూపించుకోవాలి, చెకప్ చేయించుకోవాలి. నేను ఒకసారి మళ్ళీ స్కానింగ్ తీయించుకుంటే ఎలా ఉంది, సెట్ అయిపోయింది, ఇంకా బాగుంది, పర్వాలేదు అని తెలిస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పటికైతే మందులు కూడా అయిపోయాయి, వేసుకోవడం లేదు, ట్యాబ్లెట్స్ ఏమీ లేవు. ఎక్కువ నడచకుండా ఆ కాలు పైన బరువు అనేది అస్సలు వెయ్యకుండా కొంచెం ఇక బెడ్ పైనే ఉండి ఎక్కువసేపు రెస్ట్ తీసుకోవడమే అనమాట.
నేను కూడా ఇది కూడా ఇలా చేయడానికి ఇలాంటివి ఉంటే చేయడానికి మా అమ్మాయి ఒక్కతే ఇలాంటివి చేయలేదు కాబట్టి ఇలాంటి వంటలు ఉన్న చేయడా చేయాలి అన్నప్పుడు నేను వెళ్ళి చేసి వస్తూ ఉంటాను. ఇంకా అప్పుడప్పుడు కొన్ని కొన్ని చేస్తూ ఉంటాను వెళ్ళి. ఇంకా వాడు వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి మా పాప నాకు ఆలోచించండి. ఇటు సైడు ఈ చిటికెన వేల ఎముక మొత్తం పొడవు అంతా అదైతే రెండు చోట్ల కట్ అయింది. ఇంతవరకు ఈ పట్టీలు ఉన్నాయి కదండి, కాళ్ళ పట్టీల వరకు అంతా చీలిందనమాట. అంతా తొందరగా సెట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఎముకలు సెట్ కావడానికి కూడా, బోన్స్ మనకు గట్టిగా ఉండటానికి, మనం హెల్తీగా ఉండటానికి ఈ కాళ్ళ పులు కాళ్ళ కర్రీ తింటే చాలా బాగుంటుంది, చాలా మంచిది తింటే. ఇక్కడ రామకృష్ణ పరమహంస, శారదామాత, స్వామి వివేకానంద ఉన్నారు. నేను రామకృష్ణ సేవా సమితిలో వర్క్ చేశాను, రామకృష్ణ మఠంలో వర్క్ చేశాను, రామకృష్ణ మఠం తరపున. కాబట్టి మా ఇంట్లో వారి ఫొటోస్ ఉంటాయని ఉంటాయి. చూడండి అయిపోయింది. విజిల్ వచ్చేసి కుక్కరు నీళ్ళు పోసి పెట్టాను కదండి, పదహైదు విజిల్ పెట్టాను అనమాట నేనైతే. బాగా మెత్తగా ఉడికిపోవాలంటే పదహైదు విజిల్ కంపల్సరిగా పెట్టి తీరాల్సిందే. పెడితేనే ఎముకలు అనేవి అన్నీ బాగా మంచిగా ఉడికి రసం అంతా వస్తుంది బయటికి. గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. సూప్ వచ్చేసి ఇంకా ఎక్కువ నీళ్ళు పోసుకుంటే సూప్ తాగడానికి కూడా వస్తుంది. చల్ల అయితే ఇంకా ఈ గ్రేవీ అనేది మంచిగా చిక్కబడుతుంది, దగ్గరకు అవుతుంది అనమాట. ఇంకా ఇప్పుడు వేడి వేడిగా ఉంది. నేను ఇప్పుడు టిఫిన్ చేయడానికి కూర్చోవాలని నేనైతే కుక్కర్ ఓపెన్ చేసేసాను అనమాట. పదహైదు విజిల్ అయితే నేను చేయిస్తాను కంపల్సరీగా. పది చేస్తే పది విజిల్ వస్తే కూడా ఏం పని చేయదు. ఎముకలు అనేవి మెత్తగా ఉడకాలి కదండి, కీళ్ళు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కొద్దిగా మనకు నమలడానికి వస్తేనే చాలా బాగుంటుంది. అందులో ఉన్న అది ఎంత లోపల ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఆ ఎముకలు ఉంటాయి కదండి, మూలగా లోపల ఉంటుంది, అది అనేది చాలా బాగుంటుంది. పూస అంటాం మేమైతే. అదంతా చాలా ఉడికి మంచిగా ఉడకాలన్నమాట. కీళ్ళ మధ్యనంతా గుజ్జు అనేది బాగా మెత్తగా ఉడికి అంత స్కిన్ ఉంటుంది కదా, స్కిన్ చాలా టేస్ట్గా ఉంటుంది అండి. ఈరోజు నేనైతే దోశతోటి చేసామన్నమాట మేము. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.